జాతీయ బీసీ నేత కృష్ణయ్య పయనమేటు? బీజేపీలోకి వెళ్తారా? కాంగ్రెస్ గూటికి వెళతారా? అసలు ఆయన ఉద్దేశం ఏంటి? తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. తెలంగాణ ప్రాంతానికి చెందినవాడైనప్పటికీ బీసీ నాయకుడిగా ఆయన్ను గౌరవించిన ys jagan ఆయనకు రాజ్యసభ సీటు ఇచ్చి సముచిత గౌరవాన్ని కల్పించారు. కానీ పదవీ కాలం ముగియక ముందే ఆయన రాజీనామా చేయడం కారణాలు ఏమై ఉంటాయన్నది ఆసక్తికరంగా మారింది. అయితే జాతీయ స్థాయిలో బీసీ కులగణన ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి తాను రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఇక గ్రామ స్థాయికి చేరిందని బీసీ ఉద్యమం, బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు పెంపుకు సాధించడానికి ఆందోళన వృద్ధం చేస్తామన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ys jagan రాజకీయంగా దెబ్బతీయడానికి వైసీపీ చెందిన ముగ్గురు రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేశారు. ఇక రాజీనామా చేసినప్పుడు పెద్దగా చర్చ జరగలేదు. కానీ r krishnaiah రాజీనామా అంశం చాలా మందిని ఆశ్చర్యపరిచింది. బీసీలకు జగన్ పెద్దపీట వేశారని అన్న ఆయన రాజ్యసభ ఎంపీగా కొనసాగుతూ కూడా జాతీయ స్థాయిలో బీసీలకు రాజకీయ రిజర్వేషన్ పెంపు కోసం మాట్లాడవచ్చు, ఇతర నాయకులతో కలిసి కృషి చేయవచ్చు. కానీ ఉన్న పదవికి రాజీనామా చేసి ఆయన గ్రామ స్థాయి నుంచి బీసీల రాజకీయ ఉద్యమాన్ని ఉధృతం చేస్తానంటున్నారని అక్కడే అనుమానాలు కలుగుతున్నాయి, భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 2014లో టీడీపీ సీఎం అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్యను అల్బీనగర్ నుంచి పోటీలో నిలిపింది. ఆయన గెలిచారు కూడా. కానీ 5 ఏళ్ల పాటు బీసీల సమస్యల కంటే ఇతర అంశాలపై దృష్టి సారించారు. వైసీపీ రాజ్యసభకు ఎంపిక చేసే నాటికి ఆయన యాక్టివిటీ కూడా పెద్దగా ఏమీ లేదు. అయితే బీజేపీ మొన్నటి బీసీ అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే బీసీ సీఎం వివాదాన్ని ముందుకు తెచ్చింది. తాము అధికారంలోకి వస్తే బీసీని సీఎం చేస్తామని చెప్పింది. ఇక ఆయన రాజీనామా చేయగానే బీజేపీలో చేరాలని కోరింది. జాతీయ స్థాయిలో కీలక పదవి ఆఫర్ చేస్తుంది. ఎస్సీ వర్గీకరణ తర్వాత మందకృష్ణ మాదిగ ప్రధాని మోదీకి కృతజ్ఞతలను చెప్పారు. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఆయన బీజేపీకి ఓటు వేయాలని కూడా కోరారు. భవిష్యత్తులోనూ ఆయన బీజేపీ తరపున ప్రచారం చేయనున్నారు. ఆర్ కృష్ణయ్యను కూడా కలుపుకుంటే బీసీ ఎస్సీ ఓటర్లను గణనీయంగా తమ వైపు తిప్పుకోవచ్చని కమలనాథులు భావిస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా బీజేపీ లైన్లో మాట్లాడుతున్నారు. వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన కృష్ణయ్యను కాంగ్రెస్ పార్టీలోకి ఎంపీ మల్లు రవి ఆహ్వానించారు. కృష్ణయ్య నివాసానికి వెళ్లిన ఆయనతో భేటీ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సూచన మేరకు మల్లు రవి ఆయనతో సమావేశమైనట్లుగా తెలుస్తోంది. ఈ సందర్భంగా కృష్ణయ్య కాంగ్రెస్ పార్టీలో చేరికపై త్వరలో నిర్ణయం తీసుకుంటానని మల్లు రవితో చెప్పినట్లు సమాచారం. అయితే జాతీయ పార్టీలో చేరికంటే బీసీల కోసం కొత్త రాజకీయ పార్టీ పెట్టాలని కృష్ణయ్యపై బీసీ సంఘాల ఒత్తిడి తెస్తున్నాయి. విద్యార్థి ఉద్యమాల నుంచి కెరీర్ మొదలుపెట్టిన r krishnaiah BC ఉద్యమ నాయకుడిగా తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో తనకంటూ ఒక ఇమేజ్ను సృష్టించుకున్నారు. అందుకే జాతీయ పార్టీలతో పాటు ప్రాంతీయ పార్టీలు సైతం ఆయన పార్టీలో చేర్చుకోవడానికి ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు పరిస్థితుల్లో బీసీల కోసం పార్టీ పెడితే ఏ మేరకు ప్రభావం ఉండొచ్చు అనేది చూడాలి. ఎందుకంటే స్వతంత్రంగా ఉన్నప్పుడు లేదా వేరే పార్టీలో ఉద్యమ నాయకుడిగానే చూశారు. ఆయనపై రాజకీయ విమర్శలేవి పెద్దగా ఎవరూ చేయలేదు. రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా అనంతరం ఆయన మాట్లాడుతూ బీసీలకు రాజకీయ రిజర్వేషన్లను సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. చాలా మంది బీసీ నాయకులు బీసీలకు రిజర్వేషన్ల అంశంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై చాలా కాలంగా పోరాడుతున్నారు. నేపథ్యంలో సొంతంగా పార్టీ పెడితే ఎంతమంది ఆయనతో కలిసి వస్తారన్నది చూడాలి.